Welcome to Nijam News. Kurnool జిల్లా ఆలూరు పట్టణంలో అరికెర రోడ్లో ఉన్నటువంటి టీవీ రిపేర్ షాప్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల రాత్రి 9 గంటల సమయంలో అగ్ని ప్రమాదం జరిగినది. పక్కనే ఉన్నటువంటి ఇళ్లలో నుంచి స్థానికులు చూసి అరవడంతో ఒకరికొకరు గుంపుగా ఏర్పడి అగ్ని ప్రమాదాన్ని ఆపే ప్రయత్నం చేశారు. షాప్లో ఉన్న టీవీలు, ఫ్లాట్ టీవీలు పెద్ద పెద్ద శబ్దాలతో పేలడం చూసి భయభ్రాంతులకు గురయ్యారు. స్థానిక పెద్దలు వచ్చి అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందించారు. ఫైర్ ఇంజన్ వచ్చి అగ్ని ఆర్పి వెళ్ళింది. షాప్లో ఉన్నటువంటి ఆస్తి నష్టాన్ని ఫైర్ డిపార్ట్మెంట్ పరిగణించి తెలియజేస్తామన్నారు.
నీళ్ళు నీళ్ళు తీసుకోండి అబ్బా. గ్యాస్ ఉండదు. నీళ్ళు చల్ల. బాబు బండి తీ, ఏ బాబు బండి తీయండి రాబి. పక్క రాండి అనలేదు ఆమెకి. బాబు పక్కన ఏ బండి తీ బాబు ఆడ. ఏ బండి తీలే. నా వెనక్కి రండి మీరు, వెనక్కి రండి. ఆ ఫైర్ ఇంజన్ కాదు. ఏ ఇట్లా బా, ఇట్లా బా.